వేగంగా bhogapuram విమానాశ్రయం పనులు. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, చాలా వేగంగా అయితే bhogapuram విమానాశ్రయం పనులు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. చిత్రంలో చూసుకోవచ్చు. విజయనగరం జిల్లా భోగాపురంలో తలపెట్టిన అల్లూరి సీతారామరాజు అంతర్జాతీయ విమానాశ్రయ పనులు ముమ్మరంగా సాగుతున్నాయి. మొదటి విడత కింద 4650 కోట్లతో జిఎంఆర్ సంస్థ ఈ పనులు చేపట్టింది. 2026 జూన్ నాటికి పూర్తి చేస్తామని ఆ సంస్థ ప్రకటించిన జనవరి నాటికి పూర్తి చేయాలన్న సంకల్పంతో ప్రభుత్వం మౌలిక వసతులు అయితే కల్పిస్తుందన్నమాట. అయితే రహదారుల పనులు చకచక. NH 16 నుంచి విమానాశ్రయం వరకు అనుసంధానం రహదారికి bhogapuram మండలంలోని 4 గ్రామాల పరిధిలో 60 ఎకరాల సేకరించారు. ఇందులో 20 ఎకరాలు పరిహారం చెల్లించారు. సవరవిల్లి పరిధిలో 40 ఎకరాలకు సంబంధించి 45 మందికి చెల్లించాల్సిన 19 కోట్ల పరిహారాన్ని కూడా న్యాయస్థానంలో డిపాజిట్ చేశారన్నమాట. ప్రత్యామ్నాయ రోడ్లకు రావాడ కవుల వాడలో 3 ఎకరాలు తీసుకొని దాదాపు ఎకరాలకు అంటే ఒక ఎకరానికి 47 లక్షలు చెల్లించారు. 3 కోట్లు చెల్లించాల్సి ఉంది. ఇంకా ముంజేరు వద్ద ల్యాండ్ పార్సిల్ 1 రోడ్డుకు సంబంధించి కూడా ఎకరాలకు అయితే రైతులకైతే డబ్బులు చెల్లించారు. ఇక్కడ సిబ్బంది నివాస సముదాయం కూడా నిర్మిస్తూ ఉన్నారన్నమాట. సిబ్బందికి సంబంధించి నివాస సముదాయం కూడా వారికి అయితే నిర్మిస్తూ ఉన్నారు. దాంతోపాటు మనం చూసుకున్నట్లయితే ఇవన్నీ కూడా ఫేజ్ 2లో ఫేజ్ 1 ఫేజ్ 2 కింద అయితే నిర్మాణం అయితే చేయబడుతున్నారు మొత్తం అన్నీ కూడా. సో మొత్తం మీద ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఎయిర్పోర్ట్ అయితే చాలా మటుకు అయితే సిద్ధం అయిపోతుందన్నమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఈ ఏడాది చివరి కల్లా మొత్తం అంతా అయిపోతుందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. మ్యాక్సిమం అయితే నిర్మాణ పనులు చాలా వేగంగా జరుగుతూ ఉన్నాయి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.